ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సౌదీ సంచలన నిర్ణయం, భారతీయులకు గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో కొత్త రూల్, ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సౌదీ అరేబియా సంచలన నిర్ణయం తీసుకుందనమాట. ఇందులో వచ్చేసి 50 ఏళ్ళుగా అమల్లో ఉన్నటువంటి కఫాలా వ్యవస్థ బ్యాన్ చేస్తూ ఆ దేశ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. దీనివల్ల ఏం జరుగుతుంది అని చూసినట్లయితే, దీంతో సౌదీలోని దాదాపు 1,30,00,000 మంది విదేశీ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి విముక్తి అయితే లభించింది అనమాట. వీరు దాదాపు 25 లక్షల మంది భారతీయులు కూడా ఉన్నట్లు సమాచారం అయితే అందింది. అయితే సౌదీ అరేబియాలో యువరాజ్ మహమ్మద్ బిన్ సల్మాన్ తీసుకొచ్చిన విజన్ 20 అంటే 47లో భాగంగా పాత విధానాన్ని నిర్మూలించారు. దీంతో సౌదీ అరేబియాలో ప్రపంచ పటంలో మరింత సుస్థిర స్థానాన్ని కైవసం చేసుకుంటుందని చెప్పేసి ఆయన భావిస్తున్నారు అనమాట. కఫాలా వ్యవస్థ ఓ విధంగా మానవ అక్రమ రవాణా లాంటిదన్నమాట. ఇది మోడ్రన్ డే బానిసత్వంగా అభివర్ణిస్తారు. అయితే గత 50 ఏళ్లకు పైనుంచి ఈ విధానం సౌదీలో అయితే అమల్లో అయితే ఉందన్నమాట. ఈ విధానంలో భాగంగా యజమానికి విదేశీ వర్కర్లపైన పూర్తి అధికారం, నియంత్రణ అయితే ఉంటుంది. వారి పాస్పోర్ట్లు లాక్కొని గొడ్డు చాకరీ చేయించుకోవడం వీరి యొక్క పని. అయితే వర్కర్లను బానిసలా మార్చుకొని వారితో పని చేయకూడని పనులు అన్నీ కూడా చేయించుకోవడం, అలాగే తమకు ఇష్టం వచ్చిన పనిలో వారిని పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. అయితే ఈ వ్యవస్థ సౌదీ ప్రతిష్టలతో నానాటికి దిగజారుతుందని చెప్పేసి గ్రహించి ఆ దేశ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ కఫాలా వ్యవస్థను పూర్తిగా రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో సౌదీ ప్రభుత్వం సంచలన నిర్ణయంతో ఆ దేశంలో ఉన్నటువంటి దాదాపు 1,30,00,000 మంది విదేశీయులకు ఊరట లభించిందనమాట. వారికి విముక్తి అయితే కలిగింది. వీరిలో దాదాపు భారతదేశం సంబంధించి 25 లక్షల మంది కూడా ఉన్నారు. వీరికి విముక్తి లభించినట్లు చెప్పుకోవచ్చు. అదేవిధంగా విజన్ 2030 వరకు, అంటే ఈ మేరకు ఆ దేశ యువరాజు తీసుకొస్తున్నట్లు సంస్కరణలో భాగంగా ఈ వ్యవస్థను రద్దు చేసిందనమాట. దీంతో ప్రపంచవ్యాప్తంగా మరింత గుర్తింపు సౌదీ పొందడంతో పాటు పెట్టుబడులు కూడా అధికంగా వస్తాయని చెప్పేసి భావిస్తున్నారనమాట. సో ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది.